నా పేరు శివరామకృష్ణ అండి.
శివరామకృష్ణ. ఇది పేరుపాలెం బీచ్.
పేరుపాలెం బీచ్ అండి, మొగల్తూరు డిస్ట్రిక్ట్.
మొగల్తూరు డిస్టిక్. ఓకే, నర్సాపురం దగ్గరలో ఉంది.
నర్సాపురం, పేరుపాలెం, నర్సాపురం భీమవరం దగ్గరండి.
ఓకే.
నేను ఇదే హెడ్
ఇప్పుడు ఇక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయనేసి అంటారు.
ప్రమాదాలు ఎక్కువ డ్రింకింగ్ చేసండి ఎక్కువ చనిపోతారండి. మామూలుగా అయితే చనిపోరు సార్.
తాగేసి వెళ్తారా?
తాగేసి వెళ్తారు.
తాగేసి సముద్రంలో పోతారు.
తాగేసి ఎక్కువ యువకులే పోతారండి, పెద్దోళ్ళు, లేడీస్ పోరండి ఎక్కువ. 20, 18, 20 సంవత్సరాల పిల్లలే పోతారండి ఎక్కువ. ఇంకా అంతకంటే పిల్లలు ఎక్కువ పోరండి. అంటే ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉండదండి, మీకు ఆరోగ్యంగా ఉంటదండి, వాతావరణం బాగుంటదండి, కూర్చుంటానికి అవి అన్నీ ఉంటాయండి. బీచ్ లో నీట్ గా ఉంటదండి. బీచ్ లోకి లోనికి వెళ్ళిన వాళ్ళే మీ ఎక్కువ మెయిన్ పోతారండి. ఇక్కడ చాలా నీట్ గా ఉంటుంది సార్.
ఇప్పుడు ఇది గుర్రాల మీద ఎక్కించుకుంటారా వచ్చిన పర్యాటకులను?
ఎక్కించుకుని ఫోటోలు తీస్తామండి. ఫోటోలు అవి తీస్తామండి. రైడింగ్ ఉంటుందండి, వాకింగ్ చేస్తామండి. పిల్లల్ని అవి, చిన్న పిల్లల్ని, పెద్దోళ్ళు మొత్తం అందరినీ ఎక్కిస్తామండి, ఎవరినైనా ఎక్కిస్తామండి. మీకు నీట్ గా ఉంటుందండి. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుందండి.
ఎక్కించుకుని చుట్టూ తిప్పుతారా?
ఇలా బీచ్ వారిని తీసుకెళ్తాను, ఒక 30 మీటర్స్, 40 మీటర్స్ తీసుకెళ్తామండి.
ఓకే. ఎంత ఒక్కొక్క టికెట్ ఎంత ఒక్కొక్కరికి?
100 రూపీస్ అండి టికెట్.
100 రూపీస్ తీసుకుని చేస్తారు. ఓకే. మరి ఇక్కడ ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయనేసి అంటారు, ఎంతవరకు ఇది మరి ఏమైనా జరిగాయా?
ఇంతవరకు జరిగింది, ఇప్పుడు ఈ లోపలగా జరగలేదండి. ఎక్కువ యువకులు 15 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపల యువకులే పోతారండి ఎక్కువ. ఓన్లీ ఆ డ్రింకింగ్ చేసండి సాల్ట్ వాటర్లోకి వెళ్తేనే వాళ్ళకి వామిటింగ్ అవి ఎక్కువ పోతారండి. అదే లోతుకి మనం ప్రమాదం కంటే లోతు కంటే వెళ్తారు కదా సార్.
మరి పోలీస్ హెచ్చరికలు తర్వాత అలర్ట్ అలాంటి ఏం లేవా?
పోలీసు అవుట్ పోస్ట్ ఉందండి. డైలీ ఇద్దరు పోలీసులు వస్తారండి ఇక్కడికి. డైలీ ఒక కానిస్టేబుల్, ఎస్ఐ వస్తాడు. టూరిజం కింద బాగానే ఉంటుందండి ఇక్కడ అంతానే. ఎక్కువ డ్రింక్ చేసిన వాళ్ళు పోతారు సార్.
ఈ బీచ్లో ఏంటి మీకు ఏమి ఇంపార్టెన్స్ ఏముంది?
ఇక్కడ బిర్యానీ షాపులు ఉన్నాయి సార్, రెస్టారెంట్లు ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి, పానీపూరి బళ్ళు ఉన్నాయి, అన్ని రకాలుగా
ఇక్కడ ఉండటానికి గెస్ట్ హౌసెస్ ఉన్నాయి.
గెస్టెస్ అన్నీ ఉన్నాయండి. మీకు ఇక్కడ నీట్గా అఫీషియల్గా ఉంటుంది సార్.
ఇక్కడ బాగుంటది.
చాలా బాగుంటది. మన బందర్ బీచ్ కంట, ఇటు అంతర్వేది బీచ్ కంటే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. తోటలు ఉంటాయి.
డైలీ వస్తారా పర్యాటకులు, సండే అలా వస్తారా?
ఓన్లీ సండే ఎక్కువ ఉంటారు సార్. హాలిడే ఉన్నప్పుడు అప్పుడు ఎక్కువ ఉంటారు సార్ జనం.
ఈ గుర్రం నువ్వు కొన్నావా?
నాదే.
రెండు హార్సెస్ ఉంటాయి.
రోజుకి దీని మీద ఎంత సంపాదిస్తావు?
ఓ 1000 రూపీస్ సంపాదిస్తాను.
1000 రూపీస్ సంపాదిస్తావు. మరి దీనికి తిండి అన్ని పోను?
తిండి పోను 500 ఉంటుంది సార్ మనకి.
డైలీ.
ఒక ఇద్దరు పనోళ్ళకి మనం పని నేర్పినాం.
ఆ.
అలాగా వాళ్ళకి పనోళ్ళకి ఇద్దరికి జీతాలు ఇస్తాం.
మరి నీ జీవన విధానం ఇదేనా? నీ బ్రతుకు తెరువు ఇదేనా? గుర్రమేనా?
ఇది సార్, వ్యవసాయం చేస్తాను సార్. అన్ని వసతులు ఉన్నాయి సార్ మా దగ్గర.
వ్యవసాయం చేస్తావా? ఇక్కడ చుట్టుపక్కల వ్యవసాయం ఉందా?
అవును సార్.
ఉమ్.
మనకు పొలం పరంగా పొలం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎవరైనా సముద్రంలో కొట్టుకుపోవడం అలాంటివి జరిగినాయి అనుకో, మరి ఈతగాళ్ళు, గజ ఈతగాళ్ళు ఉన్నారా?
ఓన్లీ కార్తీక మాసంలో ఉంటారు సార్ గజ ఈతగాళ్ళు.
ఆ,
ఓన్లీ కార్తీక మాసం నెల రోజులు గజ ఈతగాళ్ళు పెడతారండి.
ఆ.
పంచాయతీ మొత్తం భారం పడుతుందండి మొత్తం డబ్బులు దాన్ని.
వాళ్ళు రక్షించడానికి ఉన్నారు.
ఉన్నారండి.
ఉమ్. ఈ గుర్రం ఏమేం చేస్తుంది ఈ గుర్రం?
రన్నింగ్ చేస్తుంది, వాకింగ్ చేస్తుంది, అప్ లేపుతుంది, పైకి కాళ్ళు లేపుతుంది, పెళ్ళిళ్ళకి పెడతాము అన్నీ.
ఆ, ఆ. దీనికి ట్రైనింగ్ ఇచ్చారు, బాగానే ఇచ్చారు.
ఫుల్ ట్రైనింగ్ ట్రైనర్ అండి.
ఆ. ఎక్కడి నుంచి తెచ్చారు ఈ గుర్రం?
మహారాష్ట్ర నుంచి తెచ్చాను.
మహారాష్ట్ర నుంచి కొన్నారా?
కొన్నాను.
ఆహా.
మహారాష్ట్ర నుంచి ఎక్కించుకొస్తాం.
చిన్నప్పుడు ఎంత వయసులో తెచ్చారు?
నేను తెచ్చేప్పుడు ఒక సంవత్సరం అవుతుందండి. నేను తెచ్చేప్పటికి 4 సంవత్సరాలు సార్. ఇప్పుడు దీనికి వచ్చి 6 సంవత్సరాలు.
ఎంత కొన్నారు దీన్ని? ఎంత కొన్నారు?
2 లక్షల రూపాయలు సార్.
గుర్రం 2 లక్షలు ఉందా? ఆ.
మనం అక్కడ 1.80 కొంటే 30 ఏళ్ళు ట్రావెలింగ్ అయిపోతుంది సార్ అక్కడ.
అలాగా. ఎంతమంది మరి మీకు ఎంతమంది పిల్లలు?
ఇంకా మ్యారేజ్ కాలేదు సార్.
మ్యారేజ్ కాలేదు. ఓకే. డబ్బులు బాగా అయితే.
Okay sir.